టీడీపీ పార్టీ కార్యాలయంలో ఖాదర్ బాషా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గత 5 ఏళ్లలో జగన్ పరిపాలనతో ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాక ప్రజలు సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వల్ల ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గాజులు ఖాదర్ బాషా పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో బాధపడ్డారు. గత 5 ఏళ్లలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ప్రాణం అరచేతిలో పెట్టుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీలు బ్రతికారన్నారు. ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సంతోషంగా ఉన్నారన్నారు. పోలవరం పూర్తయి ఉంటే ఇప్పటి వరకు ఎంతో మందికి సాగునీరు అందేదన్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల పూర్తిగా పోలవరం దెబ్బతిన్నదని, మాజీ ముఖ్యమంత్రి తన సొంత ప్రయోజనాల కోసమే ప్రజల డబ్బులు వాడుకున్నారని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గాజుల ఖాదర్ బాషా అన్నారు.
నమస్కారములు. ఈరోజు మా ప్రియతమ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈరోజు రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. అలాగే గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారితో, మరి ఆయన ఒక మచ్చలేని నాయకుడు, అభివృద్ధి చేసే నాయకుడు కాబట్టి ఆయన ద్వారా కూడా మన రాష్ట్రానికి అలాగే రాయచోటికి చాలా మంచి రోజులు వచ్చాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జగన్ రెడ్డి పిచ్చి తుక్ల గత 5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్ర ప్రజలు ఎంత బాధపడ్డారు, రాష్ట్ర ప్రజలు ఎంత విసిగెత్తిపోయారు, మహిళలైతేనేమి వారికి రక్షణ లేకుండా పోవడం జరిగింది. అలాగే తల్లులు కూడా వారి బిడ్డలకు భద్రత లేదని చెప్పి వారు కూడా ఎంతో బాధపడుతూ వచ్చారు. ఒక పక్క బీసీలకు కూడా రక్షణ లేకుండా పోయింది. ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ఎవరు కూడా ప్రాణం బిక్కు బిక్కుమని వారు అరచేతిలో పెట్టుకొని వారు కాలయాపన చేశారు. మరి ఈరోజు వాళ్ళంతా తేలికగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు.
మాకు ఈరోజు మంచి రోజులు వచ్చాయని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోలవరం చూస్తే ఈరోజు పనికి రాకుండా చేశాడంటే తింగరోడు జగన్మోహన్ రెడ్డి. 20 ఏళ్ల క్రితం వైఎస్ శంకుస్థాపన చేయడం జరిగింది. మరి అప్పట్లో అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండింది. మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు 2014 సంవత్సరంలో అధికారంలోకి అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తరువాత 72% పోలవరం పనులు పూర్తి చేయడం జరిగింది. పోలవరం పనులు పూర్తయి ఉంటే ఇప్పటికి 7,20,000 ఎకరాలకు సాగునీరు అందేది. మరి జగన్ రెడ్డి తుగ్లక్ పరిపాలన ద్వారా ఈరోజు పూర్తిగా పోలవరం దెబ్బతినడం జరిగింది. ఆయన సొంత ప్రయోజనాల కోసమే మరి రాష్ట్ర ప్రజల డబ్బును వాడుకున్నాడు. కానీ రాష్ట్ర ప్రజలకు మేలు చేసింది ఏ ఒక్క పైసా కూడా లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఋషికొండలో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 500 కోట్ల రూపాయలతో క్యాంపు కార్యాలయం నిర్మించుకున్నాడంటే తన సొంత ప్రయోజనాల కోసం తప్ప ప్రజల ప్రయోజనాల కోసం కాదు. ఏ ముఖ్యమంత్రి అయినా కూడా మరి ప్రజల అవసరాలను బట్టి పని చేయాలి కానీ తన సొంత ప్రయోజనాల కోసం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా మరి వారి యొక్క నాయకులకు సిగ్గు లేదు. మరి వారు ఇప్పుడు కూడా ఏవేవో మాట్లాడుతున్నారు. ప్రజలు వారికి కేవలం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారన్న విషయము వారికి తెలియటం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.